అన్నమాట. వేరే దేశాలకు జనాభా తగ్గిపోతా ఉంది, ముసలి వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. అందుకే నేను మాట్లాడుతున్న ఈరోజు కూడా population management is my policy. ఒకప్పుడు పాపులేషన్ కంట్రోల్ my policy, ఇప్పుడు ఎక్కువ చిల్డ్రన్ కనమంటున్నా. ఎంతమంది పిల్లలుంటే అంత ఆస్తి మీకు. భూమి ఎంత ఉంటే అంత ఆస్తి కాదు. నలుగురు పిల్లలుంటే నాలుగు వందల ఎకరాల భూమి ఉన్నట్టు మీకు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. పిల్లలే లేకపోతే రేపు రాబోయే రోజుల్లో మనం కూడా ఉండం. తర్వాత ఎవరికి సేవ చేయాలో మనకు కూడా తెలియదు. అలాంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడే ఇండియా కానీ ఇప్పుడు కొన్ని దేశాలు అయితే పాపులేషన్ తగ్గిపోయి ముసలోళ్ళు ఎక్కువై దేశాలు కూడా కనుమరుగయ్యే పరిస్థితి వస్తున్నాయి. వాళ్ళంతా మన మనుషులు అడుగుతున్నారు ఇండియా నుంచి మనుషులు పంపించమని. జపాన్, సౌత్ కొరియా, లేకపోతే జర్మనీ, ఆల్మోస్ట్ ఆల్ చాలా దేశాలు ఈ సమస్య వచ్చింది. అందుకే నేను ముందుగానే అలర్ట్ చేసి ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు. ఇప్పుడు నిన్న చూస్తే మా మధ్యప్రదేశ్ అనుకుంటాను, ఎవరైనా నలుగురు పిల్లల్ని మీరు ఇది చేస్తే ఒక లక్ష రూపాయలు జర ఇది ఇస్తామని, ఇన్సెంటివ్ ఇస్తామని అందరూ మాట్లాడుతున్నారు. అంత మునుపు కూడా నేను ఫ్యామిలీ ప్లానింగ్ మాట్లాడాను, ఇప్పుడు దీని గురించి మాట్లాడుతాను, అది చేస్తాం. ప్రజల్ని ఒక ఆస్తిగా ఉపయోగించుకొని ఇక్కడ వ్యవసాయ రంగం ఉంది, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసి పాడి పరిశ్రమ, పంటలు ఈ రెండు పెట్టుకొని మ్యాంగో గార్డెన్ ఇప్పుడంతా కూడా వ్యవసాయంలో కూడా మార్పులు వచ్చాయి. ఒకప్పుడు వరి పండించేవాళ్ళం, ఒకప్పుడు చెరుకే వేసేవాళ్ళం. ఇప్పుడు మ్యాంగో గార్డెన్లో ఎక్కువ ఆదాయం వస్తూ ఉంది, లేకుంటే హార్టికల్చర్లో ఎక్కువ ఆదాయం వస్తూ ఉంది, సెరికల్చర్లో ఆదాయం వస్తుంది, కాయగూరలు, పళ్ళు ఇవన్నీ కూడా బాగా పూలు ఇవన్నీ వస్తున్నాయి. అలాంటి పంటలన్నీ కూడా తీసుకొని మొత్తం ఇక్కడ వర్కౌట్ చేస్తున్నాం. రెండోది, ప్రతి ఒక్క ఇంటికి ఒక ఆంటర్ప్రెన్యూర్ని తయారు చేయాలని నేను ఒక పిలిపించాను, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఒకప్పుడు one family one I T professional, I T చేయమని. ఇప్పుడు ఏమంటున్నానంటే one family one entrepreneur, one family one A I, artificial intelligence నేర్చుకోవాలి. ఆ స్టేజ్కి మనం ఎదగాలి. ఏఐని మనం అభివృద్ధి చేసే పరిస్థితి రావాలి. మనం నేర్చుకొని ఉపయోగించి చాట్ జీపీటీ ఉపయోగించడం ఒక ఎత్తు అయితే, చాట్ జీపీటీ లాంటి వ్యవస్థల్ని క్రియేట్ చేసే శక్తి, మేధాశక్తి మనకు రావాలి. అది వర్కౌట్ చేస్తున్నాం. ఇవన్నీ చేయాలంటే ఇక్కడ కొన్ని నిర్దిష్టమైన ఆలోచన కూడా చేశాం. గవర్నమెంట్ ఏం చేయాలని. ముప్పై ఐదు ఇళ్లకు ఈ రెండు వేల వంద అరవైలో మరుగుదొడ్లు లేవు, అన్నీ పూర్తి చేస్తాం. ఒక నెల టైం ఇచ్చాను, ముప్పై ఐదుకు ఇది చేస్తాం. మరుగుదొడ్డుకి బయట ఎవరు కూర్చోకూడదు. ఇక్కడ కూడా మీరు బయట కూడా ఒకటి పెట్టేసేయండి మరుగుదొడ్లు. ఎవరన్నా బయట పబ్లిక్ వస్తే హాస్పిటల్ లోపల పోలేకపోతే ఈ కల కమ్యూనిటీ మరుగుదొడ్డు పెట్టండి. ఇక్కడ పబ్లిక్ ప్లేస్ కాబట్టి ఎక్కడున్నాయి అవి చూసుకోండి. అక్కడ నుంచి ఇక్కడ రారు కదా, అక్కడ కూడా ఒకటి పెడితే బెటర్ కదా, అది కూడా ఒకసారి చూసుకోండి, అది కూడా వర్కౌట్ చేయండి. ఈ ఫస్ట్ మరుగుదొడ్లన్నీ కట్టేస్తాం. ఎన్టీఆర్ భరోసా స్కీమ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంతమందికి మిస్ అయినట్టున్నాయి, అవి కూడా పూర్తిగా స్టాచ్యురేషన్ ఇమ్మన్నాం. నూట ముప్పై ఏడు మందికి అవి కూడా ఇచ్చేస్తాం. రెండు వందల ఎనభై ఆరు ఇళ్ళు లేవు, అందరికి ఇళ్ళు ఉండాలి. ఒక సంవత్సరం అందరికీ ఇళ్ళు కట్టించేస్తాం. ఇంకొక పక్క గ్యాస్ కనెక్షన్ రెండు వందల ఎనభై ఆరు మందికి కావాలి, అవి కూడా ఇస్తాం. ఇది అయినాక పైప్ లైన్ ద్వారా గ్యాస్ తీసుకుపోతాం, వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుంటారు, వాళ్ళకు కూడా సబ్సిడీ ఇచ్చేస్తాం, గ్యాస్ కనెక్షన్ కూడా ఇచ్చేస్తాం. ఇంకొక పక్కన ఇంటింటికి ట్యాప్, మామూలుగా బోరేసి ట్యాప్ ఇస్తే కరెక్ట్ కాదు, అట్లా కాకుండా అష్యూర్డ్ వాటర్, తిరుపతికి ఎట్లయితే నీళ్లు ఇస్తున్నామో ఆ విధంగానే సోమశిలను తీసుకొస్తాం. ఇక్కడి నుంచి కళ్యాణ్ డ్యామ్ ఉంది, ఎన్ని అనుసంధానం చేస్తాం. ఈ ఏరియా అంతా ప్రతి ఒక్క ఇంటికి ట్యాప్ ద్వారా నీళ్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ఇరవై నాలుగు గంటలు నీళ్లు వస్తాయి, అది కూడా శ్రీకారం చుడతాం. ఇది కాకుండా ప్రతి ఒక్క ఇంటికి రూఫ్ టాప్ పవర్ సూర్యఘర్ కింద రెండు వందల యూనిట్లు ఎస్సీ ఎస్టీలకు ఫ్రీ. వాళ్ళు కానీ అది పెట్టుకొని మిగిలిన కరెంటు మాకు ఇస్తే రెండు రూపాయల ఎనిమిది పైసలు వాళ్ళకి రేటుతో కరెంటు తీసుకుంటూ డబ్బులు వస్తుంది, అదనపు ఆదాయం వస్తుంది వాళ్ళకు. ఎన్ని యూనిట్లు పొదుపు చేస్తే అంత ఆదాయం వస్తుంది. మిగిలిన వాళ్లకు డెబ్బై ఎనిమిది వేలు మేము సబ్సిడీ ఇస్తాం మూడు కిలోవాట్స్కి, అంటే మూడు వందల యూనిట్స్ నెలకి. దానికి వాళ్ళకి ఇచ్చే ఆఫర్ ఏంటంటే, మీరు కట్టుకోగలిగితే మీరే కట్టుకోండి, బ్యాంక్ లోన్ ఇప్పిస్తాం. మీరు కట్టుకొని మీరు కరెంటు వాడుకోండి, మిగిలిన కరెంటు మాకు ఇవ్వండి, మీకు ఆ కరెంటుకు డబ్బులు ఇస్తాం, మీరు డబ్బులు పే చేసుకోండి. లేదంటే మీరు మేమే డబ్బులు ఇస్తాం, మీరు పెట్టేసుకోండి, పెట్టుకున్న తర్వాత మీరు వాడుకున్న కరెంటు వాడుకొని మిగిలిన కరెంటు మాకు ఇస్తే ఆ కరెంట్ అంతా మేము ఉపయోగించుకొని రెండు రూపాయల ఎనిమిది పైసలు చొప్పున లెక్కేసుకొని పెట్టుబడి అంతా అయిపోయినాక తిరిగి మీకు అప్పచెప్తాం. ఇప్పుడు కరెంటు ఫ్రీగా వాడుకోవచ్చు, పెట్టుబడి పెట్టే పరిస్థితి లేదు. మూడు నాలుగేళ్లలో ఆదాయ వనరుగా తయారవుతుంది. మళ్ళీ అప్పటికి మీ అవసరాలు పెరిగాయనుకోండి, అప్పుడు ఏసీలు పెట్టుకున్నారనుకోండి, అది మీ ఇష్టం. కాబట్టి ఇది ఒక ఆఫర్ చేస్తున్నాం రాష్ట్రం మొత్తం. ఇక్కడైతే మూడు నెలల లోపల నేను ఒకటే చెప్పాను కలెక్టర్కి, రాబోయే ఉగాదికి హండ్రెడ్ పర్సెంట్ సోలార్ కరెంటుతోనే ప్రతి ఒక్క ఇల్లు ఉండాలి. ఒకవేళ ఎవరికైనా ఒకరిద్దరికి సోలార్ లేకపోతే వాళ్ళకు మాత్రం సోలార్ కరెంటే ఇస్తాం. అవసరమైతే ఒక చిన్న ఇవన్నీ కూడా ఎక్స్చేంజ్ పెట్టేస్తాం. ఇక్కడ కరెంట్ ఎక్కువ ఉత్పత్తి చేస్తే గ్రిడ్కి పోతుంది, గ్రిడ్లో నుంచి ఏమైనా అవసరమైతే మళ్ళీ తీసుకుంటాం. అదే మరి ఆల్ వెహికల్స్ ఈవీ వెహికల్స్ పెట్టేస్తాం. సైకిళ్ళు ఎవరన్నా కావాలంటే ఈవీ కావాలంటే కన్వర్ట్ చేస్తాం. స్కూటర్లు, త్రీ వీలరు, ఫోర్ వీలరు, ట్రాక్టర్లు అన్నిటి కన్వర్ట్ చేస్తాం. చేసుకుంటే ఫ్రీగా వెహికల్స్కి ఖర్చు లేకుండా ఉపయోగించుకునే పరిస్థితి. తిరుపతికి పోవాలి, నేరుగా ఈవీ వెహికల్లో పోయి రావచ్చు. ఈ స్వాపింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది, అవి కూడా తీసుకొస్తాం. ఇంకొక పక్కన మీరు చూస్తే ఇక్కడ రైస్ కార్డ్స్ ఒక నలభై కావాలని అవి కూడా ఇచ్చేస్తున్నాం. ఆధార్ కార్డ్స్ కొంతమందికి లేవు, అవి కూడా చేసేస్తున్నాం. తొందరలోనే పద్దెనిమిదో తారీఖున నేను వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొస్తున్నా. అది వచ్చిన తర్వాత date of birth, nativity, caste, adangal ఇలాంటి నూట యాభై సర్వీసులు ఆన్లైన్లో పెట్టేస్తాం. ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆన్లైన్లో ఇచ్చేస్తాం. సో that ఎవ్వరు ఆఫీస్లో పోయే పని లేదు, ఆన్లైన్లో ఇస్తాం. అలాంటి సిస్టమ్స్ తీసుకొస్తాం. ఇంకొక పక్క అనిమల్ హస్బెండరీ ఒక నూట ఏడు ఇవి కావాలి, వర్ గోకుల్ షెడ్లు కావాలన్నారు, అవి కూడా ఇచ్చేస్తాం. ఇక్కడ డైరీకి ఏమేం కావాలో అవన్నీ అభివృద్ధి చేస్తాం. డ్రైనేజ్, స్ట్రీట్ లైట్స్ ఈ రెండు కూడా పూర్తిగా కంప్లీట్ చేయడానికి ముందుకు పోతున్నాం. ఇక్కడ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొని ఎక్కడ కూడా రోడ్డు మీద మురుగు కాలువలో నీళ్లు రాకుండా దాన్ని పూర్తిగా కంట్రోల్ చేసే బాధ్యత తీసుకుంటాం, అవి కూడా చేస్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు హెల్త్ సెంటర్ ఇక్కడ ఉంది. ఈ ఐదు వేల మందికి మెరుగైన ఆరోగ్యం కోసం ఏం చేయాలో చేస్తాం. ఇప్పుడు పేషెంట్లు కూడా భోజనం పెడతాం, వచ్చిన వాళ్ళకు కూడా భోజనం పెట్టడానికి ఏర్పాటు చేయమంటున్నాను. కళ్యాణ మండపం కూడా ఉంది, ఇక్కడ వర్కౌట్ చేసి అవన్నీ చేస్తారు. ఇంకో పక్కన రోడ్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచి భీమవరం నుంచి రంగంపేట, అక్కడి నుంచి మనం మంగళంపేట, ఈ రెండు కూడా ఇది చేస్తున్నాం. రెండుకి కలిపి ఒక ఎనిమిది కోట్లు అవుతుంది, అవి కూడా శాంక్షన్ చేసి ఆ రోడ్లన్నీ పర్ఫెక్ట్గా చేస్తాం. ఇంకొక పక్కన మీరు చూస్తే ఇరిగేషన్ నేరుగా హంద్రీనీవా నీళ్లు కల్లూరు నుంచి మంగళంపేట నుంచి నేరుగా ఇక్కడ తీసుకొస్తాం. మూలపల్లికి వస్తుంది. మూలపల్లి నుంచి కొండ్రెడ్డి కణితిమడుగు వాగు ఒక ప్రాజెక్ట్ నేనే కట్టాను, దానికి నీళ్లు తీసుకొస్తాం. అక్కడి నుంచి నేరుగా తీసుకొచ్చి కళ్యాణ్ డ్యామ్ పెడతాం. పక్కన నాగపట్ల చెరువు ఉంది, అక్కడి నుంచి కోటాల వరకు తీసుకెళ్ళిపోతాం. సో that ఆ సైడ్ వచ్చే నీళ్లు కొన్ని వస్తాయి, ఈ సైడ్ వస్తాయి. ఇంకా నీటి ఎద్దడి లేకుండా చేసే బాధ్యత తీసుకుంటాం. అది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను, అవి కూడా వర్కౌట్ చేస్తాం. ఎడ్యుకేషన్లో రంగంపేట స్కూల్ ఒకటే ఉంది, శ్రీ సిటీకి అప్పచెప్పాం.